హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేటప్పటికి Guntur Annavarapu and Sons Vasavi complex 415 416 shop numbers. 10వ ఛానల్ పేరు వచ్చేటప్పటికి లక్ష్మీ సౌందర్య టెక్స్టైల్స్. ఛానల్ పేరు వేరు, షాప్ పేరు వేరు. అండ్ షాప్ నెంబర్ వచ్చేటప్పటికి 415 416, 10వ లైన్ వస్తుంది ఎడం పక్క. అండ్ ఈరోజు ఐటమ్ వచ్చేటప్పటికి ఇవన్నీ విశాల్ శారీస్ అండి. లైట్ వెయిట్ ఐటమ్ అయితే బాగుంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 500 బిలోనే ఉంటాయి మన ఛానల్లో ఏ శారీస్ అయినా. ఇదిగోండి ఈరోజు స్టాక్ అయితే ఇదంతా కూడా ఏదైనా సరే సింగిల్ శారీస్ ఉన్నాయి, ఎక్కువ స్టాక్ కూడా లేదు, జస్ట్ ఒక 40 పీస్ ఉన్నాయి అంతవరకే. అండ్ ఐటమ్ అయితే చూసేద్దాం ఈరోజు. బ్రాండ్ అయితే విశాల్ బ్రాండ్ అండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ శారీస్ అండి, ఎక్కడైనా ఒకటి మిస్ప్రింట్ రావచ్చు, అందుకని చెప్పేసి మనకి బ్రాండెడ్ శారీస్ ఆఫర్లో వచ్చాయి మనకి. ఇది పళ్ళు part and sari all over look అయితే ఇలా వస్తుంది మనకి, ఫుల్లీ కంటిన్యూ. కింద వచ్చేటప్పటికి జెరీ బోర్డర్ వస్తుంది ప్రతి శారీకి కూడా మనకి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇదే లుక్ వస్తుంది మనకి, ఫుల్లీ కంటిన్యూ. అంటే అక్కడక్కడ ప్రింట్ రావడం అలా ఏమి ఉండదండి, ఫుల్ కంటిన్యూ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది, సన్న ప్రింట్ బ్లౌజ్. అండ్ వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ శారీసే, ప్రతిదీ ఓపెన్ చేయలేను. శారీ గెటప్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎంత బాగుంది, ప్రతి శారీ గెటప్ అయితే అంతే బాగుంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇస్తాడు ఇలాగా. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి, అన్నీ చూద్దాం. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి కూడా జస్ట్ 449 రూపీస్ అండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ. వీటిలో వచ్చేటప్పటికి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఐటమ్ అయితే చాలా బాగుంది. అండ్ షేడ్స్ కూడా చూస్తే ఏది రొటీన్ షేడ్ అనిపించదండి, మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి శారీస్లో అయితే. అండ్ దగ్గరగా ఉంటే షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్కి అయితే విజిట్ చేయండి, మంచి మోడల్స్ ఉంటాయి. ఓన్లీ 500 బిలో అనే కాదు, 1000 అబోవ్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి మన షాప్లో. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీటిలో కలర్స్ ఇవ్వండి. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసే వాళ్ళు కాస్త స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. అండ్ దీంట్లోనే ఇంకొక శారీ చూద్దాం, ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. వైట్ అయితే దీంట్లో స్పెషల్ అండి, వైట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఇన్స్టాలో మొత్తం కూడా. అండ్ ఇది పల్లో పాట. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ గెటప్ వచ్చేస్తుంది మనకి.
అండ్ వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, దాదాపుగా 40 to 50 saris దాకా ఉన్నాయి. ఎవరైనా హోల్సేలర్స్ ఉంటే ఎమ్మటే కాంటాక్ట్ అవ్వండి. కలెక్షన్ అయితే చాలా లిమిటెడ్, మన దగ్గర ఎమ్మటే సోల్డ్ అవుట్ అయిపోతాయి. అండ్ 10 శారీస్ తీసుకున్న వాళ్ళకైతే స్పెషల్ రేట్ అయితే ఉంటుందండి. హోల్సేలర్స్ కానీ రీసేల్ కానీ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ 10 శారీస్ పైన తీసుకుంటే మనకి ప్రైస్ అనేది మళ్ళీ సపరేట్ రేట్ ఉంటుంది. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకైతే జస్ట్ 449 రూపీస్, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ పెడితేనే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయగలమండి. అండ్ వీటిలోనే ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇది చూడండి, మంచి పేస్టల్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా బాగుంది. వైట్ కలర్ మీద విత్ గ్రే కలర్, బార్డర్ కూడా సిల్వర్ విత్ గ్రే, చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది చూద్దాము, ఇది వచ్చేటప్పటికి శారీ అండి ఇది. అండ్ దీంట్లోనే ఫ్లోరల్ చూడండి, చాలా బాగుంది. మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీ అండి, గంజి ఐరన్ అలాంటివి ఏం అవసరం లేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, విశాల్ బ్రాండ్ కాబట్టి. క్వాలిటీ అయితే మనకి బెలాటిన్ వస్తుంది క్వాలిటీ ఇది. అండ్ దీంట్లో చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే బాగుంటాయి. ఇది వైట్ మీద గ్రే కదండి, వైట్ మీద బ్లాక్ అండి ఇది. ఇది స్నఫ్ కలర్ అండి ఇది. అండ్ క్రీమ్ కలర్లోనే మనకి క్రీమ్ మీద అండ్ ప్యూర్ వైట్ మీద అండి, క్రీమ్ కాదు ప్యూర్ వైట్ మీద blue colour and leafy pattern designs అయితే చాలా బాగుంటాయి మనకి. అండ్ ఈ డిజైన్ చూడండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ డిజైన్ అండి ఇదైతే, చాలా బాగుంటుంది. చాలామంది కూడా కడుతున్నారు ఈ శారీస్. అండ్ ఇది చూడండి, అండ్ మళ్ళీ ఇంకో డిజైన్ అండి ఇది, వైట్ విత్ బ్లాక్ అండి కాంబినేషన్. అండ్ ఫ్లోరల్లోనే ఇంకో డిజైన్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్స్ అండి, ఎక్కడైనా ఒక శారీకి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. అండ్ మోస్ట్ ఆఫ్ శారీస్ అయితే మనం చెక్ చేసే పంపిస్తాము. ఇవన్నీ మిస్ప్రింట్ కాబట్టి చెప్తున్నాము ఒక మాట అంతే. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బార్డర్స్ కూడా చూడండి, అన్నీ కూడా జరీ బార్డర్స్ వస్తాయండి. ఒకసారి ఈ శారీ కూడా ఓపెన్ చేద్దాం మనం. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళపాట అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి. And sari all over getup అయితే ఇలా వస్తుంది మనకి.
ఇదిగోండి మొత్తం వస్తుంది ఇదే. ఇదిగోండి ఇది ఒక ప్యాటర్న్, డైమండ్ బూటీ అండి ఇదైతే. అండ్ ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, జస్ట్ 449 రూపీస్, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. విడిగా ఈ శారీస్ తీసుకోవాలంటే ఈజీగా 1200 నుంచి 15 దాకా పెట్టాలి. సేమ్ బ్రాండ్ కావాలంటే మనం బయట ఎక్కడ తీసుకున్నా కానీ మనం జస్ట్ 449 రూపీస్కే ఇస్తున్నాం శారీస్ ఏదైనా కానీ. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం. వావ్, బ్లౌజ్ పార్ట్ కూడా చాలా యూనిక్ ఇచ్చాడు అండి. ఇది blouse and sari all over getup అయితే ఇది. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. పైన కింద జరీ బార్డర్, దాని మీద మళ్ళీ డబుల్ బార్డర్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయండి. ప్రతి శారీ ఓపెన్ చేస్తే ఇంతే బాగుంటాయి. కాకపోతే ప్రతి శారీ కూడా ఓపెన్ చేయలేం కాబట్టి ఎక్కడైనా ఒకటి ఓపెన్ చేస్తున్నాము. అండ్ దీంట్లోనే ఇంకో కలర్ ప్యాటర్న్ చూద్దాం. అండ్ ఫ్లోరల్లోనే ఇందాక ఒక కలర్ చూసాం కదా, దాంట్లో గ్రీన్ అండి. ఇదైతే స్నఫ్ కలర్ అయితే, ఇదైతే ఉలిపుట్టు పింక్ అండి. ఇదైతే ఈ డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేటప్పటికి రాజస్థానీ కలంకారీ స్టైల్ అండి. ఇది ఒకసారి చూడండి, శారీ అయితే చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ గెటప్ అయితే ఇదండి. అండ్ ఇది పల్లో పాటు లెంత్ పల్లో ఇచ్చేసాడు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి యాష్ ఇదండి, మనకి పల్లో కలర్ గ్రీన్ కలర్ ఇచ్చాడు. అండ్ వీటిలోనే కలెక్షన్ చూడండి చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఐటమ్ మీకు ఎలా అనిపించిందో మంచి వాల్యుబుల్ కామెంట్ కూడా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ మీకు ఎలాంటి ఐటమ్ కావాలో కూడా మెన్షన్ చేయండి కామెంట్ సెక్షన్లో, అలాంటి ఐటమ్ పెట్టడానికి ట్రై చేస్తాం. ఇది చూడండి మంచి రేడియం కలర్ అండి, కనకాంబరంలో చాలా బాగుంది శారీ అయితే. అండ్ శారీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పి కాస్త స్పీడ్ స్పీడ్గా వేస్తున్నామండి. ఎవరికైనా అర్థం కాకపోతే వీడియో స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, చాలా క్లియర్గా ఉంటుంది మీకు మాకు కూడా. ఇది ఒకటి. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం, లాస్ట్ శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అండి. అండ్ ఇది పల్లో part and sari all over getup అయితే ఇది శారీ అయితే ఇస్తున్నాం. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ కూడా ఇచ్చేసండి.